ఇప్పుడు పూర్వం అయితే కనుక మన చిన్నతనంలో మనం గమనించినట్లయితే విస్తరలోనే ఎక్కువగా భోజనాలు చేసేవారు. మా ఇంట్లో అందరూ కూడా పెద్దవాళ్ళు కూడా అందరూ విస్తరలోనే తినేవారు.
అవును.
ఇంట్లో బాదం చెట్టు ఉండేది. ఆ బాదం ఆకు అప్పటికప్పుడు కోసి కుట్టేసేసి పెట్టేసేవారు.
అప్పటికప్పుడు కుట్టుకుని
మన ఇంట్లో వాళ్ళే కాదు, ఎవరన్నా బంధుమిత్రులు ఎవరైనా వచ్చినా కానీ వారికి కూడా అలాగే పెట్టేవారు. అయితే ఒక్క బహిష్ట ఆటంకాలు ఇటువంటి సందర్భంలో మటుకు పచ్చటాకు పెట్టకూడదని చెప్పి ఈ మోదుగాకులు అవి ఎండు విస్తరాకులు ఉంటాయి, అవి ఆ వాటిలోనే పెట్టేవారు.
ఎండు విస్త్ర అడ్డాకులు అని.
ఇబ్బంది రోజులు ఉన్నప్పుడు మటుకు మామూలుగా నిత్యమైతే దాంట్లోనే పెట్టేవారు.
అవునమ్మా.
చిన్నపిల్లలకు మాత్రమే కంచాలు పెట్టేవారు.
అవును.
ఎందుకంటే వాళ్ళకి తింటం రాదు, అవి గుచ్చుకుంటాయేమో అనే భావన కావచ్చు, కింద పోసుకుంటారని ఇలా.
అవును. అవును.
అయితే ఇవాళ అసలు ఎవరు ఆకుల్లో తినేటటువంటి పరిస్థితి లేదు, నిత్యం కూడాను కంచాల్లోనే తింటున్నారు.
అవునమ్మా.
అయితే కంచంలో తిన్న తర్వాత ఆ కంచంలోనే చేయి కడుక్కుంటున్నారు.
అవునమ్మా.
అది సరైన పద్ధతా కాదా?
సరైన పద్ధతి అయితే కాదు. ఎందుకంటే అన్నం తిన్న కంచంలో చెయ్యి కడగడం అనేటటువంటి దరిద్ర దేవతకి ఆహ్వానం. దరిద్ర దేవతని ఆహ్వానం చేయాలంటే కొన్ని పనులు చేయమన్నారు. అదేంటంటే కాండ్రించి గుమ్మం పక్కనే ఉమ్మేయమన్నారు. ఇంట్లో జిల్లేడు చెట్టు పెంచమన్నారు. శివుణ్ణి నిందించమన్నారు. శివుణ్ణి తిట్టమన్నారు. ఇవన్నీ చేస్తే దరిద్ర దేవత త్వరగా వాళ్ళ ఇంట్లోకి అడుగు పెడుతుందట. ఇంకో విషయం ఏంటంటే ఒకసారి జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి కలిసి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళాయట. ఇద్దరు వెళ్ళి, స్వామి స్వామి మా ఇద్దరిలో ఎవరు అందంగా ఉంటాం చెప్పండి అని అడిగారు. అడిగితే విష్ణుమూర్తి అన్నారు, అమ్మాయి నేను ఏం చెప్పలేను కానీ అదిగో నారదుడు వస్తున్నాడు కదా, ఆయన్ని కనుక్కోండి, ఆయన అయితే కరెక్ట్గా చెప్తాడని. నారదుడు వచ్చాడు. దేవర్షి మేము ఇలాగా వాదించుకుంటున్నాం అక్క నేనును, మా ఇద్దరిలో ఎవరు అందంగా ఉంటారు? అమ్మ నేనైతే చెప్పలేను కానీ ఈ ప్రశ్నకు సమాధానం కాశీక్షేత్రంలో ఒక దరిద్రుడు ఉన్నాడమ్మా, ఒక దరిద్ర బ్రాహ్మడు, వాడే ఎప్పుడు ఇంట్లో నిద్రపోతూనే ఉంటాడు వాడు. కాబట్టి సూర్యుడు వచ్చాడా చంద్రుడు వాడికి అనవసరం, ఎప్పుడూ తినడం నిద్రపోవడం, అందువల్ల దరిద్రంతో బాధపడతాడు. ఆయన్ని అడగండి, అతన్ని అడిగితే కరెక్ట్గా చెప్తాడు మీకు సమాధానం అన్నాడు. లక్ష్మీదేవి దరిద్ర దేవత జ్యేష్ఠాదేవి ఇద్దరూ కలిసి కాశీ నగరానికి వచ్చి ఆ బ్రాహ్మణు ఇంటి దగ్గరికి వెళ్ళారు. సాయంత్రం చీకటి పడేటటువంటి సమయం అనమాట. తలుపు కొట్టారట. అప్పుడే నిద్ర లేచి వీళ్ళు తలుపు కొట్టగానే ఆవలించుకుంటూ వచ్చి తలుపు తీశారు. తలుపు తీసేటప్పటికి లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి ఇంట్లోకి వచ్చి కూర్చున్నారు. ఏంటమ్మా ఇలా వచ్చారు మీరు అన్నట్టు. ఏం లేదయ్యా, మా ఇద్దరికి ఒక పోటీ వచ్చింది, మా ఇద్దరు ఎవరు అందంగా ఉంటారో చెప్పు, దాన్ని బట్టి నీకేమి ఇవ్వాలో మేము చేస్తాం, నీకు ఉపకారం చేస్తాం అన్నాడు. అనేటప్పటికీ ఆయన అడిలిపోయేట ఒక్కసారి, ఇప్పుడు లక్ష్మీదేవి అందంగా ఉందంటే జ్యేష్ఠాదేవి లక్ష్మీదేవి అందంగా ఉందట నిన్ను పట్టుకుంటారా అని పట్టుకుంటుంది.
జ్యేష్ఠాదేవి కోపం
అదే కనుక జ్యేష్ఠాదేవి అందంగా ఉంది అయితే ఆవిడతోటే ఉండని లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది.
వెళ్ళిపో.
కాబట్టి ఏం చేయాలో ఒక్క నిమిషం ఆలోచించి జగన్మాతని ప్రార్థించేటమ్మ ఏదో ఒక మార్గం చూపించు తల్లి అని చెప్పేసి.
వెంటనే ఒక ఆలోచన వచ్చింది. అమ్మ మీరిద్దరూ ఒక్కొక్కరుగా నా గుమ్మం దాకా వెళ్ళి తిరిగి రండి అన్నాడు. ముందు లక్ష్మీదేవి అందంగా వయ్యారంగా గల్లు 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 గల్లుమని నడుచుకుంటూ గుమ్మం దాకా వెళ్ళి వెనక్కి తిరిగి వచ్చి కూర్చుంది. తర్వాత దరిద్ర దేవత వంకరగా వంకరగా వంకర టెంకరగా అడుగులు వేసుకుంటూ ఇనపగజ్జల శబ్దం చేసుకుంటూ కంగు కంగుమని గుమ్మం దాకా వెళ్ళి వచ్చి కూర్చున్నారు. ఇప్పుడు చెప్పి మేమే ఎవరు అందంగా ఉన్నాం? ఆయన అన్నాడు, ఏం లేదమ్మా, ఇంట్లోంచి నా దగ్గర నుంచి బయటికి వెళ్ళిపోతుంటే దరిద్ర దేవత చాలా అందంగా ఉంది, గుమ్మం దగ్గర నుంచి లోపల నా దగ్గరకు వస్తుంటే లక్ష్మీదేవి అందంగా ఉందమ్మా, ఇద్దరు అందగట్లే, నువ్వు వెళ్ళిపోతుంటే బాగున్నావు, ఆవిడ వస్తుంటే బాగుంది. పైనుంచి నారదుడు చూసి, ఎవరైనా నీ దరిద్రం పోయే టైం వచ్చిందిరా, ఐశ్వర్యయోగం పట్టే టైం వచ్చింది, అందుగురించి నీ దగ్గరికి పంపించాను వీళ్ళని అని ఆశీర్వచనం చేశాడు. అలాగా లక్ష్మీదేవిని మనం గౌరవించిన, జ్యేష్ఠాదేవిని నిందించిన రెండిటికీ కూడా, లక్ష్మీదేవిని గౌరవిస్తే ఐశ్వర్యం, జ్యేష్ఠాదేవిని నిందిస్తే దరిద్రం. కాబట్టి లక్ష్మీదేవ జ్యేష్ఠాదేవ అని మీరు చూడొద్దమ్మా, ఇద్దరూ ఒకటిగానే భావించండి. కాబట్టి మనం ఖచ్చితంగా కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. కంచంలో అసలు చేయి కడగకూడదు, కంచంలో చేయి కడగడం ఒకటి. తర్వాత చాలామంది అన్నం తిన్నాక ఏం చేస్తారంటే ఆ ఎంగిలి చేత్తో ప్లేట్ పట్టుకుపోతారు. ఆడవాళ్ళు ప్లేట్లు తీసేస్తారు, అలా తీయకూడదమ్మా.
చేయి కడుక్కోకుండా తీయకూడదు.
ఆడవాళ్ళు చెయ్యి కడుక్కుని తుడుచుకుని వచ్చాక అప్పుడు ఈ మిగిలినటువంటి కంచాలని తీయాలి. భోజనం దగ్గర నుంచే భోజనం అయిపోగానే వెళ్ళి చెయ్యి కడిగేసుకుని వచ్చాక కంచాలు తీయాలి. అలాగే కంచాలు తీసిన తర్వాత చుక్క నీళ్లు చల్లేయాలి అక్కడ. అంతే అలా చల్లకుండా చాలామంది అయిపోయింది కంచాలు తీసేసి అయిపోయింది అనుకుంటారు కదా, అలాగే చుక్క నీళ్లు చల్లేసి శుద్ధి చేసేయాలన్నమాట మన వాళ్ళు.
శుద్ధి పెట్టి అప్పుడు తుడవాలి.
ఇవన్నీ చేస్తేనేమో మీరు మూఢ ఆచారాలను పెట్టి చెప్తున్నారు అంటారు. కరోనా టైంలో ఇవే చేసాం మనం, చేతులు శుభ్రంగా కడుక్కోవడం.
అంతే.
కరోనా టైంలో ఏం చేసాం?
అవును.
ఇవే మన పెద్దవాళ్ళు చెప్పిన ఆచారాలే పాటించాం.
ఇవే పాటి.
ఇదే కరోనా ఆచారాలు మనకి ఎప్పుడో కొన్ని వందల సంవత్సరాల క్రితం చెప్పారు మన వాళ్ళు. మనం చెప్తేనేమో వీళ్ళకి మూఢాచారాలు, డాక్టర్లు చెప్తేనేమో అబ్బో అవి నిజంగా పాటించాలి, 10 మీటర్ల దూరం ఉండాలి ఏవో చెప్తున్నారు కదా.
<laughs>
ఇవన్నీ కూడా పెద్దలు కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లోకి రావాలి,
బయటికి వెళ్ళొస్తే బట్టలు మార్చుకోవాలి, కాళ్ళు చేతులు కడుక్కోవాలి, ఆ చేతులు కూడా మో చేతుల వరకు కడుక్కోవాలి, ఇవన్నీ చెప్పారు.
కడుక్కోవాలి, ఇవన్నీ శుభ్రత కోసం అమ్మ. చాలామంది చేసే పొరపాటు ఏంటి అంటే గుడంతా దర్శనం చేసుకున్న గుళ్ళోనే కాళ్ళు కడుక్కొస్తూ ఉంటారు. చాలా పొరపాటు అమ్మ. కొంతమంది నవగ్రహ ప్రదక్షిణ చేసేటప్పుడు పొరపాటు చేస్తారు. నవగ్రహ ప్రదక్షిణ చేశాక కాళ్ళు కడుక్కుని తర్వాత గుళ్ళోకి వెళ్ళడం అలా చేస్తారు. ఎప్పుడు అలా చెయ్యొద్దు. నవగ్రహాలు ఎప్పుడు లాస్ట్. ఫస్ట్ మీరు కాళ్ళు కడుక్కున్నాక గుళ్ళోకి వెళ్ళిపోయి ప్రసాదాలు తీర్థాలు అన్నీ తీసి కూర్చున్నాక మనం ఇంటికి వచ్చేస్తాం అనుకున్నప్పుడు నవగ్రహాల ప్రదక్షిణ చేసి దండం పెట్టుకు వచ్చేయాలి. నవగ్రహ ప్రదక్షిణ చేశాక కాళ్ళు కడుక్కుంటే ఆ పుణ్యం అక్కడే వదిలేసినట్టే.
వదిలేసి
అందుకని ఇంటికి వచ్చాక కాళ్ళు కడుక్కుని మనం ఇంట్లోకి వెళ్ళాలన్నమాట. ఇవి పాటిస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుందమ్మా. నేను చెప్పాను కాదు కానీ, మీరు అడిగారనే కాదు, నేను చెప్పాననే కాదు కానీ, ఆచారాలు ఆచారాలే, సాంప్రదాయాలు సాంప్రదాయాలే. పెద్దవాళ్ళు ఏం చెప్పినా మన మంచి కోసమే చెప్పారు.
చిన్నపిల్లల్ని కూడా వాళ్ళు పోన్లే చిన్నపిల్లలేగా కడుక్కుంటారులే అనేటటువంటి మాట వింటూ ఉంటాం కంచంలోనే.
అవును.
కానీ చిన్న అదే మొక్కై వంగంది మానై వంగున అన్నట్లుగా చిన్నతనం నుంచే కూడా అలవాటు చేస్తేనే కదా వాళ్ళకైనా కూడా పద్ధతులు అలవాటు అయ్యేది అని అంటాను నేను.
నేను ఎక్కడికైనా వెళ్తే ఒక ప్రశ్న అడుగుతూ ఉంటారమ్మా, ఏమండి మా అబ్బాయికి భయం చెప్పండి అంటారు. ఏ భయపడవు అంటాను వాడిని, వాడు భయపడ్డు, నవ్వుతాడు వాడు.
<chuckles>
అలా కాదండి, వాడు ఫోన్ తీస్తున్నా ఫోను చూస్తాండి ఎప్పుడు చూసినా భయం చెప్పండి అంటారు. భయం చెప్పాల్సిన వాడికి కాదమ్మా నీకంటాను. అదేంటండి, నువ్వు చిన్నప్పుడు వాడు అన్నం తినకపోతే ఏం చేసావు? ఫోన్ ఇచ్చి తినిపించేవాడిని కదా, తప్పెవరిది?
అంతేగా.
వాడు అలర చేస్తుంటే ఇంట్లో గొడవ చేస్తుంటే ఫోన్ ఇచ్చి కూర్చోబెట్టేవాడిని, నువ్వేగా అలవాటు చేసింది.
<chuckles>
నీకు చెప్పాలి భయం అంటాను నేను.
అంతే అంతే.
ముందు నువ్వు మారితే వాడు మారతాడు, నువ్వు సరిగ్గా నువ్వు సవ్యంగా లేవు కాబట్టి.
అవునవును. పెద్దవాళ్ళలోనే ఉంటుందండి. చిన్నతనాన్ని మేము చిన్నపిల్లలప్పుడు కూడా కంచంలో తిన్నప్పుడు కూడా వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని, అప్పుడు కాళ్ళు కూడా కడుక్కుంటే కానీ లోపల రానిచ్చేవాడు కాదు. కాళ్ళు కూడా కడుక్కోవాలి.
కాదు.
ఎందుకు కడుక్కోవాలి అని అంటే వాళ్ళు దాంట్లో కూడా సైన్స్ చెప్పేవారు.
అవును.
తిన్న అన్నము 3 గంటల లోపల అరిగిపోతుంది, ఆరోగ్యంగా ఉంటారు, అందుకని చెప్పి కాళ్ళు కడుక్కోవాలి అని చెప్పి.
అవును. స్కూల్కి వెళ్ళొస్తే మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వస్తే పక్క గేట్లోంచి, గేట్ ఉండే చిన్న గేట్, అందులోంచి వెళ్ళి బట్టలు అక్కడ వదిలేసి కాళ్ళు చేతులు కడుక్కుని తువ్వాలు కట్టుకుని వెళ్ళి అన్నం తిని మళ్ళీ వదిలేసి ఆ తువ్వాలు వదిలేసి అక్కడ బట్టలు వేసుకుని మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోవడం.
ఆహా! అవును. అవును. అంతే అంతేనండి. అంతే మేము కూడా అలాగే చేసేవాళ్ళం. మా అన్నయ్యలిద్దరూ, నేను, మా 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 నాయనమ్మ ఆ వెనకాల పెరటి గుమ్మం నుంచే రానిచ్చేవారు.
అంతే.
ఇటు రానిచ్చేవారు.
ఇవి మనం చెప్తుంటే వీళ్ళకి ఏవో మూఢాచారాలు చెప్తున్నారా చాదస్తాలు వీళ్ళు అంటారు, కానీ ఇవి చాలా పెద్దవాళ్ళు, ఇవన్నీ ఒక్కొక్కటి అలవాటు అవుతున్నాయి జనాలకి, ఇప్పుడు తెలుస్తున్నాయి మనం ఎందుకు చెప్పామని.
చేదస్తాల్లాగా అనిపిస్తాయి వాస్తవాలు ఇవి. చేదస్తాలు కాదు, వాస్తవాలు ఇవి.
ఇప్పుడు జనాలకి అర్థమవుతుంది, కరోనా వచ్చిన తర్వాత అన్నీ అర్థమవుతున్నాయమ్మా.
అవునండి.